ఇప్పుడు మనం రాశి ఫలాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మొదటగా మేషం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం లేదు, అవమానం లేదు. ఉత్తమం ఆదాయం పదకొండు, వ్యయం ఏడు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథునం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటకం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం లేరు, అవమానం మూడు. సింహరాశి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం రాదు. కన్యారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చికం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం లేదు, అవమానం రెండు. ధనుస్సు ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి.